హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు crispyగా దోశ చేయడం ఎలా చూపిస్తున్నాను. అంటే అందరికీ వస్తుంది, కాకపోతే ఇది ఎలాగా పప్పు బియ్యం నానబెట్టక్కర్ లేకుండా, తర్వాత గోధుమ పిండి మైదా పిండి లేకుండా సింపుల్గా మనకి ఫైవ్ మినిట్స్లో తొందరగా అయిపోయేటట్టుగా చేస్తున్నాను. మనం అన్నం వండుకునేటప్పుడు కొంచెం అన్నం ఉండిపోతుంది కదా, ఉండిపోయినప్పుడు ఏంటంటే అన్నంతో ఇట్లా దోశ వేసేసుకున్నారనుకోండి, చాలా బాగా వస్తుంది, చాలా బాగుంది కూడాను. సో ఏంటంటే మిగిలిపోయిన అన్నం ఒక కప్ తీసుకుని ఒక కప్పు గోధుమ నూక వేసుకోవాలి. వేసుకుని రెండు కలిపి కొంచెం పెరుగు వేసుకుని మిక్సీ చేసేసుకున్నాను అనుకోండి మెత్తగాను. సో ఇట్లా నేను చూపించే కన్సిస్టెన్సీలో మెత్తగా పేస్ట్ ఆడేసుకుని మనం చేసుకుని తర్వాత కొంచెం ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ వేసుకోవాలి. మనకు పలాచగా కావాలనుకునేటప్పుడు కొంచెం వాటర్ చూసుకుని వేసుకుంటే సరిపోతూ ఉంటుంది. ఇంకా దాంట్లో ఏంటంటే నేను ఉప్పు, తర్వాత జీలకర్ర, కొంచెం బ్లాక్ సాల్ట్ వేసాను. బ్లాక్ సాల్ట్ వల్ల ఏంటంటే టేస్ట్ వస్తుంది, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. తర్వాత కొంచెం కారం పొడి వేసాను. తర్వాత సాంబార్ పౌడర్ కొంచెం. మీకు కావాలంటే ఇందులో ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఇవి దసరా నవరాత్రులు కదా, అందుకని చెప్పేసి నేను ఉల్లిపాయ వేయట్లేదు. మామూలు రోజుల్లో అయితే మీరు ఉల్లిపాయ వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇందులో ఫైనల్గా కొత్తిమీర, తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసి మనం దోశకి ఎంత క్వాంట్ కన్సిస్టెన్సీలో కావాలో అలా ప్రిపేర్ చేసుకుని దోశ వేసుకోవడమేనండి. చాలా crispyగా కావాలనుకునేటప్పుడు ఎక్కువ వాటర్ పోసుకుని చేసుకుంటే కనుక చాలా బాగా వస్తుంది. సో ఇంతేనండి, వీటిలో ఇంగ్రీడియంట్స్ అయితే సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే పెనం బాగా వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని టిష్యూతో స్ప్రెడ్ చేసేసేయండి. స్ప్రెడ్ చేసి ఈవెన్లీ స్ప్రెడ్ చేసేసిన తర్వాత మనం దోశ బ్యాటర్ వేసుకున్నాం అనుకోండి, మొత్తం పెనం అంతటికి సరిపడగా పెద్ద దోశ కావాలంటే ఇలా వేసేసుకోండి. వేసుకుని జస్ట్ ఒకసారి అలా తిప్పామనుకోండి, పైన ఎక్సెస్ ఉన్నదంతా అట్లాగా స్ప్రెడ్ అయిపోతుంది. తర్వాత దీన్ని ఒక టూ మినిట్స్ ఏంటంటే హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టి ఉంచండి. పెట్టడం వల్ల ఏంటంటే పైన తడి లేకుండా అయ్యేంత వరకు బాగా తడి పీల్చేస్తుంది కదా, పీల్చేసిన తర్వాత అప్పుడు మనం ఏంటంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని చూసారా ఎలా డ్రై అయిపోయిందో. ఇలా డ్రై అయిపోయాక లో ఫ్లేమ్లో పెట్టేసి పైన ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసి ఉంచామనుకోండి, అది దానంతట అదే పైకి ఇలా లేస్తుంది. అలాంటప్పుడు మనం తిప్పేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎలా వచ్చిందో. సో ఇంతేనండి దోశ, చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంది. మనం ఏ పిండిలు కలపక్కర్ లేకుండా కూడా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు నచ్చిందా దోశ? మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో చెప్పండి. నా ఛానల్కి అయితే ఒక లైక్ ఇవ్వండి, దోశకు ఒక లైక్ ఇవ్వండి, షేర్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.